హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మొక్కజొన్న మిషన్ చూద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, మీకు చెప్పబోయేది ఈరోజు mitions, మార్కెట్ mitions. ఇవి మొక్కజొన్న, కంది, అలానే పెసర, వడ్లు అలా అన్నీ చేస్తూ ఉంటారు. ఇవి ఎక్కువగా మనకి రైతుకి ఎక్కువగా కష్టపడకుండా అలానే ఎక్కువ రోజులు కూడా వర్షాలు అలాగ వస్తూ ఉంటాయి కదా ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఈ ఎండాకాలంలో మాకు కందులు, మొక్కజొన్నలు వస్తూ ఉంటాయి. అందుకని చెప్పేసి ఇక్కడ సీజన్ ఎక్కడైతే అక్కడికి వెళ్తూ ఉంటారు ఈ పంజాబీ వాళ్ళు. వీళ్ళకి జ వీళ్ళకి రీసెంట్గా ఒక ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి ఇవి మిషన్ తీసుకున్నారంట. ఈ మిషన్ తీసుకున్న తర్వాత వీళ్ళకి త్రీ మెంబర్స్ వాళ్ళే టెక్నీషియన్స్, డ్రైవర్లు అలా వచ్చేస్తారనమాట. అక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, మనం మొక్కజొన్న కట్ చేసినప్పుడు ఆ మొక్కజొన్న ఇదంతా చెత్త అదంతా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది బయటకు తీసేసి పడేస్తుంది. అదే ఆటోమేటిక్గా అన్నీ చేసుకుంటూ పోతుందంట. వీళ్ళు చెప్తూ ఉంటారు. వీళ్ళు తెలుగు కూడా చాలా బాగా మాట్లాడతారు. చూడండి ఫ్రెండ్స్, లోపల చాలా వరకు చెత్త ఉంది. వాళ్ళు క్లీన్ చేస్తారు. వాళ్ళే క్లీన్ చేసేసి అవి చాలా పదునుగా ఉంటాయి. ఇవి కూడా ఈ పదునుకి అవే చెత్త అంటే ఆటోమేటిక్ తోసేస్తుంది. ఫస్ట్ ఇదైతే ఒక ఇరవై రెండు అడుగులు అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పెద్ద మిషన్ అనమాట. ఈ మిషన్ వీళ్ళు పంజాబీ వాళ్ళు ఫోర్ మంత్స్ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి ఎయిట్ మంత్స్ ఇట్లా తిరుగుతూ ఉంటారంటే ఎక్కడైతే కంది, మొక్కజొన్న, పెసర అలా కం అవన్నీ పండుతూ ఉంటాయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ మిషన్ వాళ్ళు సర్వీస్ చేస్తారంటే ఈ సర్వీస్కి వాళ్ళు ఒక్కొక్క ఎకరాకు వచ్చేసి త్రీ థౌజండ్ అలా తీసేసుకుంటారు. మనం మేము కూడా ఒక ఏడు ఎకరాలు అలా కట్ చేయించామండి వీళ్ళతోనే. వీళ్ళు ఎక్కువగా కూడా తిన్ తినడం, పడుకోవడం, ఇంకా వీళ్ళు ఎప్పుడు పట్టినా ఇంక ఇక్కడే ఉంటారు మా ఇంటి దగ్గర అని చెప్పేసి మేము నైటు ఏదైనా వస్తాయి అని చెప్పేసి మా డాబా మీద పడుకోమని చెప్పాము. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నుంచి మాత్రమే ఈ బ్లేడ్లు చాలా పదునుగా ఉంటాయి. ఈ బ్లేడ్లు నేను చూసి ఒకసారి చూశాను. వీటికి అయితే వాళ్ళు కట్ చేయడానికి వన్ ఎకరాకు వచ్చేసి ఫార్టీ మినిట్స్లో కట్ చేస్తారు. ఇవి చాలా స్పీడ్గా కట్ కట్ చేసి రైతుకి ఒక ఫార్టీ మినిట్స్, ఒక ఎకరాకి ఫార్టీ మినిట్స్ అట్లా ఎన్ని ఎకరాస్ ఉంటే అన్ని ఈవినింగ్ కల్లా వీళ్ళకి రైతుకి పంటకు చేర్చేస్తారు. ఇవి ఎండకి, గాలికి, అలానే వర్షం పడుతుంది అనేది భయం ఉండదు వీళ్ళకి. పైన కూడా ఈ కట్ చేసినవన్నీ కూడా ఏదైతే మనం మినుములు, కందులు ఇవన్నీ ఉన్నాయో ఒక ట్రక్కు లాగా ఉంటుంది పైన, ఆ వాటిల్లో వేసుకుంటారు. అవి ఆటోమేటిక్గా కట్ చేసినవన్నీ అవి దాంట్లో ఉండిపోతాయి అన్నమాట డ్రమ్ములల్లో. అవి ఎప్పుడైతే మనకి ఎప్పుడైతే మనం పట్టా కింద పోసుకుంటామో పోయండి అని చెప్తే అప్పుడు పోస్తారు. లేదా రైతు ఒకసారి పంట ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి మనం బాగోకపోతే ఏం చేస్తారు ఫ్రెండ్స్? అలానే అప్పుడు వర్షం పడితే పడితే ఏం చేస్తారు? అప్పుడు అంతా తడిచిపోతుంది, చాలా డ్యామేజ్ అవుతుంది కదా ఫ్రెండ్స్. వన్ ఇయర్ చేసే పని అంతా చాలా పాడవుతుంది. అప్పుడు రైతు కష్టానికి ప్రతిఫలం ఉండదు. అప్పుడు రైతు పిల్లలు ప కష్టానికి ప్రతిఫలం ఉండదు. రైతు బాగోకపోతే పట్టణాల్లో ఉండేవాళ్ళు ఎలా బాగుంటారు ఫ్రెండ్స్ చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, మేము మాది కోసిన వెంటనే ఈవినింగ్ వచ్చారు. చాలా చీకటిగా ఉంది. వీళ్ళు ఎక్కడెక్కడికో వచ్చి ఇక్కడ చేస్తున్నారంటే చాలా గ్రేట్ ఫ్రెండ్స్. వీళ్ళు కందులు ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇలా కందులు పోయడానికి పట్టపరిస్తే వాళ్ళు పోసిస్తున్నారు. వీళ్ళు మాకు ఒక త్రీ ఎకరాస్ అలాగే కందులు కట్ చేశారనమాట ఈరోజు. అవి కట్ చేసిన తర్వాత ఈ ఎర్లీ ఎర్లీ మార్నింగ్ మా డాడీ లేచారు. లేచి పైన పొద్దున్నే ఇలా ఎండకి ఇలా మామూలుగా అటు ఇటు మెత్తగా మెత్తగా ఉంటాయి కదా ఫ్రెండ్స్ కట్ చేసిన రోజు, అందుకని చెప్పేసి ఎండలో ఆరబెట్టాలి పట్ట పోసి పట్ట మీద. ఇలా ఆరబెట్టిన తర్వాత టూ డేస్ అలా ఉన్న తర్వాత వీటికి కూడా చాలా ప్రాసెస్ ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఒక బాగా డబ్బులు ఉన్నాయి పర్వాలేదు అనుకున్న వాళ్ళు ఇలా ఒక మూడు నాలుగు పద్ధతులు ఉన్నాయి. కొంచెం మనీ లేదు మనీ లేదు పూర్ ఫ్యామిలీ అలా అయితే ఇట్లా మనుషులను తీసుకొచ్చి ఒక్కొక్కరికి ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ అలా ఇస్తారనమాట. వాళ్ళే తురుపాలు పోసి వాళ్ళే ఇలా గోతల్లోకి సర్వీస్ చేస్తారు. ఇలా సర్వీస్ చేసిన వెంటనే వాళ్ళకి అవి కందులు అమ్మేసిన తర్వాత వాళ్ళకి మనీ పే చేస్తారు. ఇలా మనీ పే చేసిన తర్వాత కొంతమంది కొంచెం మనీ ఉన్నాయి అలా తొందరగా పని అయిపోతుంది, టూ అవర్స్లో పని అయిపోతే మనం కందులు అమ్ముకోవచ్చు అన్న ఇదిగా ఉంటారు కదా ఫ్రెండ్స్.
అటు తీస్తే క్లారిటీ.
అందుకని చెప్పేసి ఇక్కడ కందులు చాలా ఉన్నాయి కనిపిస్తున్నాయి కదా. ఒక బకెట్లో ఒక మ్యా ఒక పర్సన్ తీసుకొని ఇంకొక పర్సన్కి వాటిలో పోస్తారు. అలా పోసిన తర్వాత వెనక నుంచి మామూలు గోతాలు పట్టుకోవడమే, అవి నిండా ఫుల్ అయిపోతాయి. ఇంకొకళ్ళు ఇది ఫ్యాన్ లాగా ఉంటుంది, ఇది తూర్పాలు పోసుకోవాలన్నమాట. ఇది చాలా ఒక టూ త్రీ అవర్స్ పడుతుంది. ఒక దీనికి మాత్రం ఫోర్ ఫోర్ మెంబర్స్ ఉంటే చాలు. ఇలా కందికి ఒకళ్ళు ఇద్దరు ఉంటే సరిపోతుంది ఈ తూర్పాలకి.
వాళ్ళు కూడా వాళ్ళే ఇద్దరినే పిలిచింది పోయటానికి రెక్కలు నొప్పి వస్తాయని ఇద్దరినే పిలిచి
కానీ గాలి మాత్రం బాగా వీయాలి. అలా వీసిన తర్వాత మనం పోస్తూ ఉంటే వేటికి వాటికి పొట్టుకి కందులకి సపరేట్ అవుతుంది. అలా సపరేట్ అయిన తర్వాత చీపురుతో ఒక పక్కకి నడుపు పెట్టుకొని అలా కందులు కూడా ఒక బ్యాగ్లో పెట్టేసుకుంటారు. ఇలా బ్యాగ్లో పెట్టేసుకున్న తర్వాత చాలా ప్రాసెస్ ఉంది ఫ్రెండ్స్. ఇది బ్యాగ్లో పెట్టేసుకొని అమ్ముకుంటారు.
వాళ్ళు కూడా వాళ్ళే ఇద్దరినే పిలిచింది పోయటానికి రెక్కలు నొప్పి వస్తాయని ఇద్దరినే పిలిచి.
ఇలా అమ్ముకున్న తర్వాత మళ్ళీ కొంతమంది కొంచెం మెత్తగా ఉంటే కింద పోసేస్తారు. ఇలా కింద పోసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఒకసారి పట్టుకుంటే అవి అనేది కొంచెం రెడ్ కలర్లో గట్టిగా ఉంటాయి. మా డా నాకు ఎలా తెలుసు అంటే మా డాడీ వాళ్ళు కూడా ఇలా కంది పంట, పత్తి, అలానే మిరప, మొక్కజొన్న అలా వేస్తూ ఉంటారు. Please like, subscribe friends, please like friends.